భారతీయ జనతా పార్టీకే సరే నేను మాట్లాడేది ఏమన్నా చెప్పే చెప్తావు ఓట్లు వేసుకున్నాక గాయపవుతాము ఓట్లు వేయించుకుంటావో గాయపవుతాము ఏం చెప్తారావా ఐదేళ్ళు వెయిట్ చేస్తారు అంతే కదా నాలుగు వేల పెన్షన్ వచ్చిందా మరి ఎటుకైతారు కాంగ్రెస్ కోర్టు నేను కూడా అబద్ధాలు చెప్పిపోవాలనా నాకు రావా అబద్ధాలు చెప్పు ఏ మాట్లాడకు చెరిపోతా ఎయిర్పోర్ట్ కట్టిస్తా ఇవన్నీ పాతగా అయిపోయినాయి అంత ఒక మయసభ కట్టిస్తా పెద్ద పెద్ద ప్యాలెసులు కట్టిస్తా మంచు కోట ఇస్తా రైల్వే స్టేషన్ ఉందా మీకు లేదా రోజు నాలుగు రైళ్లు నడిపిస్తా నాలుగైదు ఫ్లైట్లు దిగేటట్టు చేస్తా దుబాయ్కి వెళ్ళి డైరెక్ట్ మంచిగా ఉన్నాయా వాగ్దానాలు బాగున్నాయా మరి ఎందుకు వేస్తారు కాంగ్రెస్ కోటు మీరే ఆలోచించుకోండి ఎన్నిసార్లు మోసపోతారు గద్దముకడు మోసం చేసేడు తొడమొకపోడు మోసం చేసే ఇంకా ఎన్నిసార్లు మోసపోతారు మళ్ళా బస్ స్టాండే లేదు మీకు ఇంకేంటిది కొత్త కొత్త బస్ అంటే పాత బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్ ఏం లేనే లేదు కానీ మూడు మూడు బస్ స్టాండ్లు కావాలంటూ మత్న మాదిగా కుంట సుధరీకరణ వాకింగ్ ట్రాక్ ఫైర్ ఫైర్ స్టేషన్ లేదా ఇంజనీరింగ్ ఇందిరానగర్ కాలేజీలకు కుంటా ఏదో ఆ నీళ్ళు ఇటు ఏదో కలుస్తున్నాయా డిగ్రీ కాలేజు పూర్తి స్థాయిలో ఇంకా ముఖ్యమంత్రి ఏమేమన్నాడు చెప్తా మీకు నాదేమైంది రెండు ఎయిర్పోర్ట్లు మీకు ఒకటి కాదు రెండు కట్టిస్తా ఇటు దిక్కు ఉండేటోళ్ళకి ఇటు దిక్కు అటు దిక్కు ఉండటోళ్ళకు అటు దిక్కు సరేనా నాలుగు వేల పెన్షన్ రావట్టేనా వస్తూనే ఉన్నది వచ్చిన మంచిగా కొనుక్కుంటు కొత్తది తులం బంగారం అంత నవ్వుతున్నారు మంచిగా అందరికీ తులం వచ్చినట్టుంది రెండు లక్షల రూపాయలు పెరిగింది రేటు బంగారం ధర పెరిగింది వచ్చింది కదా రాయకల్లా మళ్ళా కాంగ్రెస్ నేను సర్వేలు చేపిస్తుంటే మళ్ళీ కాంగ్రెస్కి కొందరు ఓట్లేస్తున్నట్టు వస్తున్నది ఎందుకు ఏ ప్రేమ ఏం ప్రేమ ఆ కద్ద ముఖోరికి ఇంకోట కొందరు కొందరు వేస్తున్నాట ఒక వార్డులో అంటే టీఆర్ఎస్కి గెలవచ్చు అని వచ్చింది నాకు ఒక వార్డు ఒకటి మా శ్రీధర్ రెడ్డి ఏడే ఏడ నిల మా పాత బీజేపీ శ్రీధర్ రెడ్డి తమ్ముడు నిన్ను మిస్ చేస్తున్నారా గెలుస్తావా ఓడతావా అయిపోయినాక ఎలక్షన్ అయినా వచ్చి బీజేపీ జాయిన్గా నేను ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నావు వచ్చేవి నువ్వు బీజేపీనివి నువ్వు కరడగట్ట కాశాయబాద్వి గన్నం చేస్తున్నావు గులాబీ దళంలా మీకు డైరెక్ట్గా ఫోన్లలో అడుగుతుంటే ఇంటర్లో అందుకే డైరెక్ట్ మైకులను అడుగుతుంది ఇప్పుడు ఇక రైతులు ఫుల్ మీకు రుణమాఫీ రెండు రెండు లక్షలు అయిపోయినట్టుంది రైతులకు రుణమాఫీ రైతు భరోసా పక్కా వస్తున్నట్టుంది ఆ ఫోన్ లేదు నిరుద్యోగ బృద్ధి అయితే వస్తుంది ఉద్యోగాలు లేని వాళ్ళకి నాలుగు వేల రూపాయలు వస్తుందా వస్తలేదా ఫీజు రీఎంబర్స్మెంట్లు వస్తున్నాయా ప్రైవేట్ కాలేజీల ఫీజులు రియంబర్స్మెంట్ వస్తున్నాయా బీసీ ఎస్సీ ఎస్టీలకి వస్తలేదు ఇంకోటి యూత్ కమిషన్ ఏర్పాటు చేసి విద్యా ఉపాధి కోసం పది లక్షల వరకు వడ్డీ లేని రుణం వచ్చిందా వడ్డీ లేని రుణం చదువుకుంటుంది వడ్డీ లేని రుణం అట ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్లు అట ఇచ్చుడు దిక్కులే టైంకి రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇస్తారట మెగా డిఎస్సి ఏర్పాటు చేసి ఆరు నెలల్లో భర్తీ చేసి నా టీచర్ ఉద్యోగాలు ఇచ్చేట ఆరు నెలలు కాదు మూడేళ్ళు రెండున్నర ఏళ్ళు అవుతుంది ఇక మస్తున్నాయి ఇవన్నీ నేను మూడు ఏర్పాటు కూడా కట్టిస్తాను అది ఇది గమ్మ తన్నిటికంటే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి చదువుకునే ప్రతి యువతికి అమ్మాయికి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉచితంగా అందిస్తాం ఎవరైనా ఎక్కించకపోయినా రాలే మరి ఎందుకు సర్వేలలో కొందరు వేస్తున్నారు కాంగ్రెస్ కానీ వస్తుంది ఎందుకు ఎందుకు వేస్తాను దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు ఇస్తాం కానీ ఇచ్చిందా దివ్యాంగులు లేరా రైకల్లో ఉంటారు కదా అంటే వీళ్ళు మంచి మామూలు వాళ్ళకి కాదు వీళ్ళు హ్యాండికాప్ వాళ్ళకి కూడా మోసమే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్దారులకి పెండింగ్లో ఉన్న డిఏలు ఇస్తాం ఇచ్చినరా ఇచ్చినరా ఆటో డ్రైవ్ ఆటోలు తిరిగాయి అయినా రైఖాలు ఆటోలు తిరుగుతాయా డ్రైవర్లు అందరూ పన్నెండు వేలు ఇస్తున్నట్టు కదా ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తుండ ప్రతి సంవత్సరం ఏళ్ళ నుండి కొత్త పెన్షన్లు లేవని తెలుస్తుంది వాళ్ళకన్నా వచ్చిందా కొత్త పెన్షన్ రాదు కూడా పెన్షన్ వెబ్సైటే బంద్ ఉన్నది వే కంప్యూటర్ మీద కొన్ని ముందర కూర్చొని చూసుకొని ఫోన్లలో చూసుకొని అసలు పెన్షన్ అప్లై చేసుకోరాదు అప్లికేషన్ లేకుంటే బేఫీకర్ ఇక పెన్షన్ ఇచ్చుడో అవసరం ఉండాలి ఇది పరిస్థితి అయినా మీరు ఓటేస్తా అంటారు ఇక నేను కూడా ఇష్టమన్న వాగ్దానాలు చేసిపోతా ఓట్లు వేపించుకున్న అనివ్వడం మళ్ళా ఇంకా ఎన్నిసార్లు మోసపోతారండి గతం ఒక డబల్ బెడ్రూమ్ ఇచ్చిటా తొండముతోడు ఇంద్రం ఇల్లు ఇచ్చిండా ఐదు లక్షలు ఇచ్చిండా ఇల్లు కట్టుకుంటే మీ ప్లాట్ ఉంటే ఇచ్చిండా మరి అది రెండు నెల వేలు మహిళల మహిళలకు అదే స్కీమ్ ఉంది మహాలక్ష్మి భాగ్యలక్ష్మి మహాలక్ష్మి భాగ్యలక్ష్మి మా దగ్గర ఇంకేం వాగ్దానాలు చేసింది మీకు మీకేదంటే ఇంకా ఎన్ఆర్ఐ సోదరులు లేరా ఇయకాలుకి వెళ్ళి గల్ఫ్లలో లేరా ఉన్నారు మరి ఏం చేస్తున్నారు ఎందుకు అవుతాయి ఓట్లు కాంగ్రెస్ ఈడ రోడ్లు చక్కగా ఉండవు మోర్లు చక్కగా ఉండవు బస్ స్టాండ్ ఉండదు అరే నాయన అన్ని పేపర్లు దుమ్ము ధూళి వర్షాకాలం వస్తే మోర్లు పొంగి వర్లుతాయి ఇవన్నీ పనులు చేసుకోనికే పదిహేను కోట్ల ఇరవై లక్షలు వాటర్ సప్లై కోసము కేంద్రంకి వెళ్ళి ఇప్పించిన మేము పైసలు ఇప్పిస్తామమ్మా కేంద్రంకెళ్ళి అంటే పని చేస్తూ ఇక్కడ కూడా చేయాలి ఇక్కడ కూడా పని చేయాలి చేస్తుండ చేస్తలేడు అలా కమిషన్ లేసుకపోడు ఇంకెందుకు వేస్తుర్రమ్మా మీ రోడ్డు దేనికోసమేస్తున్నా అంటే మేము కూడా అబద్ధాలు చెప్పు నేర్చుకోవాలా చేసుకోవాలా ఈ పసుపు వండుతా ఏడా చుట్టుపక్కల పసుపు వండుతా ఏం రేట్ వస్తున్నది ఏం రేట్ వస్తున్నది మంచిగా ఎండ పెట్టుకొని పోతే పదహారు వేలు రేట్ వస్తున్నది నేను ఎంపీ కాకంటే ముందు మీ అక్కనో చెల్లెనా ఉండే కదా ఎంపీ ఉండే కదా యాద ఉందా మర్చిపోయినా మర్చిపోయినా గదమొక్కు బిడ్డని నాలుగు వేలు ఉండే రేటు ఇలా పదహారు వేలు పసుపు బోడు ఒకటికి అయ్యాక శాతం తీసుకొచ్చి పెట్టినా లేదా నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ పట్టణంలో మన రైతుని మన మన గడ్డ మీద కొట్టిన రైతులు చైర్మన్ చేసినామా లేదా జాతీయ పసుపు బోర్డుకి ఇందూరా నాయన నిజామాబాద్ గారు చేసినామా లేదా ఇలా రైతులు ఒక సంతోషంగా ఉన్నారా పసుపు రైతు ఈ వరి రైతులు వరి పండించేటోళ్ళకి ఎవరిస్తూరు ఎంఎస్పి ఓల్లిస్తూరు ఎంఎస్పి ప్రతి రూపాయి మోడి ఇస్తున్నాడు ఫ్రీ రేషన్ ఓడిస్తున్నాడు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది ఫ్రీ రేషన్ ఇవ్వండి ఇల్లు కట్టడు వద్దా నేను పార్లమెంట్ ఎలక్షన్లలో వచ్చిన చెప్పిపోయిన అసెంబ్లీ ఎలక్షన్లలో వచ్చిన జగిత్యాలకి చెప్పిపోయిన అయినా మీరు కాంగ్రెస్ కొట్టించిన